మహా టీవీపై జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ స్తంభం తప్పకుండా తప్పును తప్పుగా ప్రజాస్వామ్య పద్దతిలో ప్రజల ముందు వచ్చేటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యవస్థలో తమకు వ్యక్తిగతంగా వ్యతిరేకంగా వార్తలు వస్తున్నాయని ట్విట్టు ద్వారా రెచ్చగొట్టి కార్యకర్తలను రుసుకొల్పి దాడి చేయించడం అంటే వారి యొక్క రాజకీయ విలువలు ఏ విధంగా తగ్గిపోతా ఉన్నాయో స్పష్టమైతా ఉంది శాశ్వతం అధికారం ఎప్పుడు ఎవరికి కాదు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా అధికారంలో దిగిపోయిన తర్వాత విమర్శలను తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా బరితగించి మీడియాపై దాడి చేయడం అంటే వారికి ఉన్నటువంటి విచక్షణ ఏ విధంగా కోల్పోతున్నారో ఏ విధంగా ఫ్రస్టేషన్ అసహనానికి గురవుతున్నారో అర్థమవుతా ఉంది నేను హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది పోలీసు అధికారులకు కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి ఇది ఎవరు రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్యమైనటువంటి మీడియా మీద దాడి చేసిన సందర్భంలో కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ లేదా వ్యక్తిగతమైనటువంటి సంస్థల ఆస్తులు కానీ హైదరాబాద్ నగర బ్రాండ్ ఇమేజ్ కు సంబంధించి హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక మంచి స్వేచ్ఛ శాంతి భద్రతల వాతావరణానికి భంగం ఓవర్ కల్పించిన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే నేరుగా సీసీ కెమెరాల ఫుటేజ్లు ఉన్నాయి ప్రత్యక్షంగా వాళ్ళు కూడా కొన్ని టీవీలో లైవ్ చూపించిన చెప్తా ఉన్నారు ఏది ఏమి జరిగినా ఇది ఒక కుట్రపూరితంగా ప్రణాళిక ప్రకారంగా నాయకులే రెచ్చగొట్టి కొంత బాధించేటువంటి వాతావరణంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఈ వ్యవహారం జరిగింది తప్పకుండా ప్రజాస్వామ్య పద్దతిలో కాంగ్రెస్ పార్టీ నేను మా గౌరవ రాజ్యసభ సభ్యులు అదేవిధంగా టెంపుల్ చైర్మన్ ఎమ్మెల్సీ వెంకట గారు అనిల్ గారు అందరం కూడా మిగతా పార్టీ అంతా కూడా ఈ యొక్క సిబ్బందికి అందరికీ అండగా ఉంటది జర్నలిజం కు ప్రజాస్వామ్యానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది అయితే ఈ దాడి పట్ల తప్పకుండా విచారణ జరుగుతోంది ఇప్పటికే కొంతమంది దోషులను పట్టుకోవడం జరిగింది మిగతా వాళ్ళందరూ కూడా తప్పకుండా పరిధిలో చర్యలు తీసుకోబడతాయి ఎవరు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంత కూడా ఇటువంటి పరిస్థితులను ప్రభుత్వం నిషిద్దంగా కఠినంగా వ్యవహరించేటువంటి బాధ్యత తీసుకుంటారు